ప్రియ భగవద్బంధువులారా, భగవానుణ్ణి పిలవటంలో భక్తుడు ఆలస్యం చేస్తాడేమో కానీ పిలిచిన మరుక్షణం భగవంతుడు వచ్చి మనల్ని రక్షిస్తాడు అనేటువంటి విషయాన్ని గజేంద్ర మోక్షం కథ ద్వారా తెలియచేస్తూ, ఈ గజేంద్ర మోక్ష కథ విన్నటువంటి వారికి కలిపీడ కలగదని చెప్పి, దుస్వప్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి భాగవత మహాపురాణం ద్వారా వ్యాస మహర్షుల వారు మనకి తెలియచేస్తూ వచ్చారు. ఆ తరువాత మనువుల యొక్క వృత్తాంతం మనకు చెప్తూ వస్తున్నారు. నాలుగవ మనువు యొక్క కాలంలో ఈ గజేంద్ర మోక్ష ఘట్టం అనేటువంటిది జరిగింది అనే సంగతి మనకు తెలియచేశారు. ఇవాళ ఐదవ మనువు యొక్క వృత్తాంతాన్ని తెలియచేస్తున్నారు. ఈ ఐదవ మనువు యొక్క పేరు రైవతుడు. ఈయన నాలుగవ మనువు యొక్క తమ్ముడు, తామసుని యొక్క తమ్ముడు ఈయన. తరువాత చక్షు యొక్క కుమారుడైనటువంటి చాక్షుసుడు అనేటువంటి అతను ఆరవ మనువుగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తూ, ఈ ఆరవ మనువు యొక్క కాలంలో స్వామి కూర్మావతారంలో ఏ విధంగా మనల్ని అనుగ్రహించారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఒకానొక సమయంలో దుర్వాస మహర్షి యొక్క శాపం కారణంగా ఇంద్రుడు రాజ్యభ్రష్టుడయ్యాడు. ఇంద్రుడు ఒక గొప్ప ఊరేగింపులో ఆయనకి పట్టాభిషిక్తుణ్ణి చేసినటువంటి సందర్భంలో ఐరావతాన్నెక్కి ఊరేగుతూ ఉన్నాడు ఈయన. అప్పుడు దుర్వాసుడు వెళ్ళి ఒక అద్భుతమైనటువంటి పూలమాల ఇచ్చాడు ఆయనకి. అది శ్రీ మహావిష్ణువు ఈయనకిచ్చాడు. సరే, ఇంద్రుడు దేవతలకి రాజు కదా, అలాంటి ఆయనకిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ మాల తీసుకుపోయి ఆయనకిచ్చాడు. ఈ ఇంద్రుడు అహంకారంగా ఏం చేశాడు, ఆ మాల తాను వేసుకోకుండా తన వాహనమైనటువంటి ఐరావతానికి వేశాడు. ఐరావతం అది ఏనుగు కదా, ఏం చేసింది, ఆ మాలని నేల మీద పడేసి కాళ్ళతో తొక్కింది. దుర్వాసుడికి చాలా కోపం వచ్చింది. నేను ఇంత గౌరవంగా నీకు ఒక మాలను సమర్పిస్తే దాన్ని నువ్వు ఇలాగా అవహేళన చేస్తావా? నీ అహంకారం అంతా నాశనం అయ్యేటట్లుగా ఏ రాజ్యలక్ష్మిని చూసుకోనైతే అహంభావపడుతున్నావో ఆ రాజ్యలక్ష్మి నీకు దూరం అయిపోతుంది అని చెప్పి శపించేశాడు.
అందుకే ఎప్పుడూ కూడా గుళ్ళల్లో మనము చాలామంది చేసేటువంటి తప్పు ఇది. దేవాలయంలో దేవుడికి ఒక మాల వేసి ఆ మాలను తీసుకుపోయి వాళ్ళ బండ్లకి కార్లకి వేసుకుంటూ ఉంటారు. చాలా తప్పది, చేయకూడదు అలా. ఒకవేళ మీ వాహనానికి మాల వేసుకోవాలి అంటే తీసుకుపోయి దేవుడి కాళ్ళ మీద పెట్టి అప్పుడు వేసుకోవాలి, కానీ దేవుడికి వేసినటువంటి మాలను తీసుకుపోయి వాహనానికి వేయకూడదు ఎప్పుడు కూడా.